హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటి అంటే, అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, స్టార్ మాలో ప్రతిరోజు రాత్రి 7 గంటలకి ప్రసారం అవుతున్న చిన్ని సీరియల్ మనందరినీ ఎంతగానో ఆకట్టుకుందనే చెప్పాలి. ముఖ్యంగా తల్లి కూతుర్ల బంధం, అన్న చెల్లి బంధం, తండ్రి కూతురు బంధం, మేనమామ మేనకోడలు బంధం, ముఖ్యంగా ఈ పాత్రలు బాగా ఆకట్టుకున్నాయి మనల్ని. ఈ సీరియల్ మెయిన్ రోల్ అంటే కావేరి, చిన్ని, బాలరాజు, సత్యంబాబు అని చెప్పాలి. సీరియల్ స్టార్టింగ్లో అటు ఇటుగా ఉన్న ఇప్పుడు మాత్రం స్టార్ మాల అంటే కొంచెం టాప్ సీరియల్ అనే చెప్పొచ్చు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ చూడొచ్చు అనే చెప్పొచ్చు ఈ సీరియల్లో. అయితే రీసెంట్గా సత్యంబాబు క్యారెక్టర్కి ముగింపు పలికారు. ఇది చాలా బాధాకరంగా అనిపిస్తుంది అందరికీ కూడా, ఊహించలేదు కూడా ఈ ట్విస్ట్ అయితే మాత్రం. అయితే ఇది ఊహించలేని ట్విస్ట్ అనే చెప్పొచ్చు. స్టోరీ పరంగా సత్యంబాబు క్యారెక్టర్కి ముగింపు పలికారా, లేదంటే ఇంకేమైనా కారణం ఉందా అంటే ఖచ్చితంగా ఉందనే తెలుస్తుంది. ఏంటంటే సత్యంబాబు క్యారెక్టర్లో నటిస్తున్న రవికిరణ్ గారికి ఇంకొక సీరియల్లో ముఖ్యమైన పాత్రలో నటించే అవకాశం వచ్చింది, అందుకే ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారు అన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా మళ్ళీ satyambaabu character వచ్చి మళ్ళీ ఆయనే వస్తే బాగుంటుంది అని ప్రజల ఆలోచన. చూద్దాం ఇక నుంచి చిన్ని సీరియల్ ఎలా నడవబోతుందో.